బ్యాక్ టు ఛానల్ తెలంగాణ తెలుగు బోనాల పండుగ శుభాకాంక్షలు శ్రీ ఉచ్చైని మహంకాళి అమ్మవారి వైభవోపేతమైన ముఖ్య ఘట్టమైన బోనాల పండుగ ఈ రోజు జరిగింది చాలా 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 సంతోషంగా ఉంది ఈ సంవత్సరం అన్ని సంవత్సరాల ముప్పై రెండేళ్లలో కనీ విని ఎరుగనంత ఆనందాన్ని నేను నిజంగా చాలా సంబరాశర్యానికి లోనవుతున్నాను ఎందుకంటే మా శివశక్తులకి మా జోగినీలకి మొట్టమొదటిసారి ఇంత వైభవోపేతంగా లాంఛన ప్రాయంగా పసుపు కుంకుమలతో సహా ఆడపడుచులాగా గౌరవం దక్కింది ఈ గౌరవానికి ప్రతి ఒక్కరు సహకరించిన మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలిపజేసుకున్న ఇది ఏంటంటే మా రాజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఎందుకు అంటున్నాను అంటే రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది మా శివశక్తులు ఇబ్బంది పడుతున్నారని ఎంబటే అధికార ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారిని అలాగే కన్సర్న్ మినిస్టర్ దేవాదాయ మినిస్టర్ కొండా సురేఖ గారిని ఇమ్మీడియట్గా మన ఆడపడుచులు జోగినీలు మన ఆడపడుచుల శివశక్తులు వాళ్ళకి ఏం కావాలో చూడండి అని వాళ్ళని క్లుప్తంగా పిలిపించి అడిగారంట ఆ విషయం నాకు తెలిసింది అందుకే చాలా ఆనందంగా ఉంది అందుకే మన రాజు అంటున్నాను ఎందుకంటే మనం ఈ తెలంగాణ గడ్డలో ఉన్నాం కాబట్టి అండ్ ముఖ్యంగా ఈరోజు రష్మి పెర్మాళ్ళ గారు డీసీపీ గారికి పోలీసు వ్యవస్థని ఎంత అద్భుతంగా ఎంత అద్భుతంగా అంటే నిజంగా ఏ ఒక్కరికి కూడా చాలా ఇబ్బందులు అయ్యేది కొందరు కొందరు బోనాలు పడిపోయాయి కొందరు కొందరు ఇబ్బందులు అయ్యేది ప్రతిదీ క్షుణ్ణంగా ఆవిడ ఎంత ఒక పదిహేను రోజుల ముందు నుంచే అన్ని వీడియోలు చూసుకుంటూ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మానిటరింగ్ చేసుకుంటూ అడిషనల్ సిపి గారు విక్రమ్ గారు అండ్ డీసీపీ గారు రష్మి పెరిమాళ్ళు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మన శైలజ రామన్ గారు ఆవిడకి కృతజ్ఞతలు ఎండోమెంట్ మినిస్టర్ ఎండోమెంట్ కమిషనర్ గారు హనుమంతరావు గారికి అలాగే అనుదీప్ గారికి కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఎందుకు చెప్తున్నానో తెలుసా ఈ వేదిక మీద ఎన్నడూ లేని విధంగా శివశక్తులని జోగినీలను పిలిపించి ఒక క్యాబినెట్ హోదా లాగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మాకు ఏమి కావాలి అని అడిగి మా హక్కులని వాళ్ళు అన్నారు మూడు నుంచి అను లేదు మేము ఒక్క పొద్దులతో ఉంటాం మాకు వన్ టు ఫోర్ థర్టీ వరకు ఇవ్వండి అంటే సానుకూలంగా స్పందించి అండ్ ఎప్పుడు కూడా ట్రాఫిక్ మానిటరింగ్ టీవీలలో వేయలేదు ఈ సంవత్సరం ఎలా ఎవరు ఎలా రావాలి మేము ఎలా రావాలి జనాలు భక్తులు ఎలా రావాలి ఇవన్నీ మానిటరింగ్ చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే స్పెషల్ ఆఫీసర్ని అంటే ఎండోమెంట్లో వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉంటే ఎంత గౌరవప్రదంగా ప్రెస్టీజ్గా తీసుకుంది గవర్నమెంట్ ఈ సంవత్సరం బోనాల పంట ఎందుకంటే ఒక ప్రత్యేక అధికారిని నియమించి అన్నపూర్ణ గారికి ఇక్కడ నాలుగేళ్ళు చేసిన అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళని పిలిపించి మా శివశక్తులందరినీ మానిటరింగ్ చేయమని ఇంకా ఈ కూడా వేసి ఆవిడ అధ్యక్షతనలో మా శివశక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఆవిడ అందరికీ వచ్చిన శివశక్తి అందరికీ పసుపు కుంకుమ సార పెట్టారు బ్లౌజ్ పీసులు పెట్టారు ఇంతకంటే అద్భుతం ఎప్పుడు జరగలేదు దీని అంతటికీ మన రాష్ట్ర ప్రభుత్వం అందరూ చల్లగా ఉండాలి మన రాజు బాగుండాలి మన మందరం బాగుండాలి సకాలంలో